ఏలూరు రామకోటి ప్రాంగణంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న తృతీయ వార్షికోత్సవ భిక్షా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో కొనసాగుతోంది. బుధవారం కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భిక్షా కార్యక్రమానికి విచ్చేసిన స్వాములంతా శరణఘోషలు చేయగా స్వామికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం మహానివేదన సమర్పించారు. అనంతరం దీక్షాదారులు భక్తిపూర్వకంగా భిక్షను స్వీకరించారు. కార్యక్రమంలో అన్నదాన సమాజం అధ్యక్షులు KOTTU MADHU వెంకట్రావు, మేకా వసంతరావు, నందిని ఇతర సభ్యులు పాల్గొన్నారు.
Annadanam గొప్పది. Annadanam జరిగే చోట సర్వదేవ నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ. అన్నదాన
ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.